తెలుగు సినీనటి తమన్నా 'రాగిణి ఎంఎంఎస్ 3' చిత్రంలో నటించే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఈ చిత్రం హారర్ థ్రిల్లర్ కామెడీగా తెరకెక్కనుంది. సన్నీ లియోన్ నటించిన 'రాగిణి ఎంఎంఎస్ 2' లాంటి బోల్డ్ పాత్రలో తమన్నా కనిపించే అవకాశం ఉందని అంటున్నారు. ఇప్పటివరకు తమన్నా చేసిన పాత్రలన్నీ ఒక ఎత్తు. ఇప్పుడు చేయనున్న పాత్ర మరో ఎత్తు అనేలా ఆమె ఓ క్యారెక్టర్ ఒప్పుకున్నారట. రాగిణి ఎంఎంఎస్ 2 చూసినవాళ్లకు ఆ చిత్రంలో రాగిణి పాత్రలో సన్నీ లియోన్ ఎంత బోల్డ్గా రెచ్చిపోయారో తెలుసు కదా. తమన్నా కూడా రాగిణిలా కనిపించనున్నారట. రాగిణి ఎంఎంఎస్ 3 రూపొందించడానికి నిర్మాత ఏక్తా కపూర్ సన్నాహాలు చేస్తున్నారని బాలీవుడ్ టాక్. ఈ హారర్ థ్రిల్లర్ కామెడీ మూవీలో కథానాయికగా నటించాలంటూ తమన్నాని సంప్రదించారట ఏక్తా. తమన్నా కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని సమాచారం. ఈ వార్త నిజమైతే ఇప్పటివరకూ కనిపించనంత హాట్గా తమన్నా కనిపిస్తారని ఊహించవచ్చు. ఇక రాగిణి ఎంఎంఎస్ తొలి భాగానికి పవన్ కృపలాని, మలి భాగానికి వినయ్ యనగుండ్ల దర్శకత్వం వహించగా మూడో భాగానికి ఏక్తా ఇంకా దర్శకుణ్ణి ఖరారు చేయలేదని సమాచారం. ఈ చిత్రం గురించిన వార్త ప్రచారంలోకి రావడంతో తొలి భాగంలో కైనాజ్ మోతీవాలా, మలి భాగంలో సన్నీ లియోన్ నటించినంత బోల్డ్గా తమన్నా నటిస్తుందా? వాళ్లు కనిపించినంత హాట్గా కనిపిస్తుందా? అనే చర్చ మొదలైంది. ఈ ఏడాది చివర్లో ఈ చిత్రాన్ని ఆరంభించాలనుకుంటున్నారట. త్వరలో అధికారిక ప్రకటన రానుందని సమాచారం. తమన్నా 'రాగిణి ఎంఎంఎస్ 3'లో నటించే వార్తలు ప్రేక్షకుల్లో ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. ఆమె పాత్ర ఎంత బోల్డ్గా ఉంటుందో చూడాలని అభిమానులు ఎదురుచూస్తున్నారు.